క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానములో శోధనల కాలము, శోధనల కాలము. హెబ్రీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 14 నుంచి 16 వచనాలలో, ఆకాశ మండలముల గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదుము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావనము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరెదము. పాపము మనల్ని సిగ్గుపడేలా చేస్తుంది. మనము పాపం చేసి లోకము నుండి దూరంగా ఉంటాము. మనము దొరికిపోతామేమో అని భయపడతాము. ఆదాము హవ్వల మాదిరిగానే మనము కూడా దేవుని నుండి పొదల్లో దాక్కోవచ్చు మరియు మన చర్యల పరిణామాల నుండి తప్పించుకోవచ్చు అని అనుకుంటాము. దేవుడిని విస్మరిస్తే మన బాధ్యతలను ఎదుర్కోవాల్సిన అవసరం లేదని కూడా మనము అనుకుంటాము. కానీ దేవుడు మన పాపాల గురించి ఇప్పటికే తెలుసు. యేసుకు కూడా అలాగే తెలుసు. మనసులో ఏముందో ఆయనకు తెలుసు మరియు ఎవరూ ఆయనను చెప్పాల్సిన అవసరం లేదు. ఆయనకు మన గురించి అన్నీ తెలుసు మరియు మనల్ని ప్రేమిస్తాడు. శోధించబడడం అంటే ఏమిటో క్రీస్తుకు తెలుసు. మనము శోధింపబడినట్లే ఆయన కూడా అన్ని విధాలుగా శోధింపబడ్డాడు. యేసు ఎదుర్కొన్న శోధనలకు మరియు మనం ఎదుర్కొన్న వాటికి మధ్య తేడా ఉంది. యేసు ఎప్పుడూ లొంగిపోలేదు. ఆయన పాపరహితుడిగా ఉన్నాడు. పవిత్రంగా మరియు పరిశుద్ధంగా ఉండడానికి యేసు అపవాదితో ఎంత కష్టపడి పోరాడాడో ఎవరికి తెలుసు? మనము శోధనకు లొంగిపోతాము మరియు పోరాటము ముగిసింది. యేసు ఈ లోకపు శోధనలను పూర్తిగా భరించాడు. దీని కారణంగా ప్రభువైన యేసు మనల్ని అర్థం చేసుకుంటాడు మరియు మనతో సానుభూతి చెందగలడు. మన శోధనలను దూరంగా ఉంచకుండా, దాచిపెట్టకుండా లేదా కప్పిపుచ్చకుండా సహాయము మరియు బలము కోసము అర్థం చేసుకున్న వ్యక్తి వద్దకు ధైర్యంగా చేరుకుందాము. ప్రభువైన యేసు నుండి మనము కరుణను పొందగలము మరియు అవసరమైన సమయంలో సహాయం చేయడానికి కృపను పొందగలము. మనము నిర్భయంగా సహాయం కోసము ఆయన వద్దకు వస్తే ఆయన మనలను ఆదుకుంటాడు.
ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియమైన తండ్రి, శోధన సమయాల్లో నాకు అత్యంత అవసరమైనప్పుడు ప్రభువైన యేసు సహాయం కోసము మీకు ధన్యవాదాలు. తండ్రి, నేను నీకు వ్యతిరేకంగా ఎప్పుడూ పాపము చేయననుకోను. శోధనలు నా దారిలోకి వచ్చినప్పుడు ఈరోజు నాకు సహాయం చేయుము. మీ దయ మరియు కృపకు ధన్యవాదాలు. యేసు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమెన్.